మందులు సరఫరా చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థ దీన్ని పూర్తిగా బాగు చేసే బాధ్యత మాది. ఇక్కడ బీసీలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక, కంచు కోట. ఈ Chirala మొత్తం బీసీలే. అలాంటి బీసీలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కాపు కాశారు, అవునా కాదా అని అడుగుతున్నా. అందుకే మీ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం, జై హో బీసీ పెట్టాం. ఈరోజు నేను హామీ ఇస్తున్నా, 1,50,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెడతాం. సంవత్సరానికి 30,000 కోట్లు పెడతాం. 50 సంవత్సరాలకి పింఛన్ ఇస్తాం. 5,000 కోట్ల రూపాయల ఆదరణ కింద మీకు ఆధునిక పనిముట్లు ఇస్తాం. 10,000 కోట్లు పెట్టి ఉపాధి కల్పించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ చేనేత కార్మికులు ఉన్నారు. పవర్ లూములుంటే 500 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తాం. ఇంకొక పక్క హ్యాండ్లూమ్ ఉంటే 200 ఇస్తాం. ప్రతి చేనేత కుటుంబానికి 24,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. మీరు జిఎస్టీ కట్టాల్సిన పని లేదు. మీరు జిఎస్టీ కడితే చేనేత కార్మికులకి తిరిగి ఇప్పించే బాధ్యత మాది. ఇంకో పక్క స్వర్ణకారుల కోసం ఒక సెపరేట్ కార్పొరేషన్ పెడతాం. ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళకు సంవత్సరానికి ఎప్పుడైతే వేటకు పోని సమయంలో 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. 217 జీవో పూర్తిగా రద్దు చేస్తాం. నాయి బ్రాహ్మణులు ఎక్కడన్నా దేవాలయాల్లో పనిచేస్తే 25,000 గౌరవ వేతనం ఇస్తాం. 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇప్పిస్తాం. ఇంకో పక్క అన్ని వర్గాల్ని యాదవులకు కూడా న్యాయం చేస్తాం. అనేక కార్యక్రమాలు చేసి చెప్పాను, అనేక కార్యక్రమాలు చేసి ముందుకెళ్తాం. ప్రతి కుటుంబానికి, చేనేత కుటుంబానికి సంవత్సరానికి 24,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఇవి కాకుండా పాడి రైతులకి ఎక్కడికక్కడ దాణా మందులు కొనుగోళ్లు, గోకులాలు ఏర్పాటు చేయడం, మేతకు డబ్బులు ఇవ్వడం ఇవన్నీ చేస్తాం. మళ్ళా అన్న